నమస్తే, Vannela TVకి స్వాగతం.
నిప్పు పెట్టిన అరటి తోటను పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి. అనంతపురం జిల్లా గుత్తి మండలం basanepalli గ్రామంలో రైతు చంద్రశేఖర్ రెడ్డికి చెందిన అరటి తోటను గుర్తు తెలియని దుండగలు నిప్పు పెట్టడంతో అరటి తోటను నష్టం జరిగిన విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ గుంతకల్లు నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి మంగళవారం రైతు అరటి తోటకు వెళ్లి తోటను పరిశీలించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతు చంద్రశేఖర్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ తరపున వై వెంకట్రామిరెడ్డి పరామర్శించి భరోసా కల్పించారు. అరటి రైతు చంద్రశేఖర్ రెడ్డి నష్టపోయిన పంటకు ప్రభుత్వం ఆదుకోవాలని, అరటి తోటకు నిప్పుపట్టిన దుండగలను పోలీస్ అధికారులు వెంటనే గుర్తించి అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యువనేత మంజునాథ్ రెడ్డి, basanepalli నాయకులు తిమ్మారెడ్డి, బాలహనుమంత్, శివరంగ నాయకులు, జంగిలి రంగనాయకులు, బి సంజీవ, నాగరాజు, శివుడు, ప్రతాప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వి రామంజనేయులు, చంద్రశేఖర్ రెడ్డి, సాయిరెడ్డి, గుత్తి పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, మాజీ మండల కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి మల్లయ్య యాదవ్, జిల్లా నాయకులు సుభాష్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, రామసుబ్బారెడ్డి, రైతు సంఘం నియోజకవర్గం అధ్యక్షులు బాబురావ్ యాదవ్, వైసీపీ గుంతకల్లు పట్టణ అధ్యక్షులు ఖలీల్, బేడల వెంకట్రాముడు, రంగస్వామి, జిల్లా IT wing అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు వరదరాజులు, మండల వైస్ ప్రెసిడెంట్ నేమతాబాద్ రఘునాథరెడ్డి, యువ నాయకుడు షఫీ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం నీకేమైనా ఎవరిపైన అనుమానం ఉందా, లేకపోతే ఎట్లా ఏమైనా వ్యక్తిగత కక్ష సాక్ష్యాలు కక్షలు ఏమైనా ఉన్నాయా?
అన్న మాట్లాడుతున్నాడు.
3 డేస్ బ్యాక్ ఇంటి దగ్గర అయితే గలాట జరిగిందండి. ఇప్పుడు వాళ్ళ మీద అయితే ఇలా అభియోగం చేయట్లేదు, వాళ్ళని కాదు, అది కూడా ఉండొచ్చు, మనం కాదంటే.
ఈ యొక్క అరటి తోటను basanepalli గ్రామంలో చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక రైతు పొలంలో ఈ యొక్క అరటి తోటను నిప్పంటించే కార్యక్రమం జరిగింది. దాదాపుగా 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు మరి పైరు నష్టం జరిగినట్లు ఈ రైతు వాపోతా ఉన్నాడు.
మొత్తం మీద దాదాపు 4 నుంచి 5 ఎకరాల పంటను సాగు చేస్తే పంట చేతికొచ్చే సమయంలో ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరం. నాకు తెలిసి నాకున్న రాజకీయ అనుభవంలో గతంలో ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. ఈరోజు ఇటువంటి సంఘటనలు మరి ఈ నియోజకవర్గంలో మొదలు కావడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే రైతు వ్యయ ప్రయాసలకు లోనై అప్పులతో మరి వ్యవసాయం చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో సరైన గిట్టుబాటు ధరలు కూడా మనము ఈ మొన్న పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధర రాక ఎంతోమంది రైతులు తమ పంటలను రోడ్ల పాలు చేసి టమోటా విషయంలోనైతేనేమి, ఉల్లిగడ్డల విషయంలోనైతేనేమి, మరి మామిడి పళ్ళ విషయంలోనైతేనేమి, మరి అదేవిధంగా అరటి పండ్ల విషయంలో కూడా మరి గిట్టుబాటు ధరలు లేక రైతులందరూ కూడా తీసుకుని పోయి కాలువల్లో పడేసే పరిస్థితి మొన్న మొన్ననే మనం చూసాం. మరి ఈరోజు కాస్తో కోస్తో ధర పలికే సమయంలో మరి ఈ రైతు ఈ విధంగా నష్టపోవడం అనేది నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. దాదాపుగా 7-8 లక్షల రూపాయలు ఈ యొక్క మరి నిప్పు పెట్టడం ద్వారా ఈ రైతుకు నష్టం వాటిల్లింది. పంట కోతకు వచ్చినప్పుడు ఇంకా కొద్ది రోజుల్లో ఈ యొక్క అరటి సాగు చేసే రైతు ఈ పంటను అమ్ముకునే పరిస్థితి ఉన్నప్పుడు మరి ఆయనకి ఇటువంటి పరిస్థితి రావడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి నాకు తెలిసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే ఈ నిప్పంటించే కార్యక్రమాన్ని రైతే చెప్తా ఉన్నాడు. మాకైతే ఎటువంటి కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, వ్యక్తిగత కారణాలు కానీ ఏం లేవు. కానీ మరి ఎందుకు జరిగిందో మాకు కూడా అర్థం కావడం లేదు. ప్రత్యేకంగా ఈ గ్రామంలో కూడా ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు. మరి కాబట్టి ఎవరు ఈ పనిని చేసినారనేది ఇంకా నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, పోలీస్ యంత్రాంగాన్ని. ఇటువంటి కార్యక్రమాలు ఒక చోట మొదలైతే ఇవి కూడా రోజు రోజుకు ఇటువంటివి జరిగేదానికి మున్ముందు చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి పునరావృతం కాకోకుండా ప్రత్యేకంగా పోలీస్ యంత్రాంగం గట్టి చర్యలు తీసుకొని మళ్ళా మళ్ళా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోకుండా చూసేందుకు ఎవరైతే మరి ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో, ఈరోజు ఈ గ్రామంలో ఈ యొక్క సంఘటన జరిగింది. ఈ సంఘటనలో పూర్తిగా అధికారులు, పోలీసు అధికారులు నిర్లక్ష్య వైఖరిని నిర్లక్ష్య వైఖరితో పోకుండా మరి గట్టి చర్యలు తీసుకొని నిందితులను ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి పాల్పడినారో వాళ్ళపైన మరి గట్టి చర్యలు తీసుకొని ఇటువంటి కార్యక్రమాలను అదుపు చేసే కార్యక్రమం పూర్తి స్థాయిలో మరి పోలీస్ యంత్రాంగం తీసుకోవాలని నేను వారికి అధికారులకు కూడా, పై అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి జరగడం వల్ల ప్రశాంతంగా ఉన్న గ్రామ వాతావరణాల్లో మరి కక్షలు, కార్పణ్యాలు మొదలై హత్యలకు దారితీసే పరిస్థితి కూడా మనం ఎన్నో సంఘటనల్లో చూశాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క రైతు ఈ విధంగా నష్టపోయినాడు కాబట్టి నేను ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా ఈయన నష్టపరిహారం ప్రభుత్వమే భరించి దోషులు ఎవరైనా కానీ, ఎంతటి వారైనా కానీ కఠినంగా శిక్షించి తప్పకుండా వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఈ యొక్క పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను మరి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. చంద్రశేఖర్ రెడ్డి అనే రైతుకు తప్పకుండా రాబోయే దినాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఘటనకు మరి ఈరోజు ఏదైతే నష్టపోయినాడో ఆ నష్టాన్ని తప్పకుండా ఆ రోజు మేము అన్ని విధాలుగా ఆయనకి సహకరించే కార్యక్రమాన్ని మేము ముందుండి చేపిస్తామని కూడా నేను ఆ రైతుకు ధైర్యాన్ని ఇస్తూ మనోధైర్యంగా మరి ధైర్యంగా ఉండాలని ఆ రైతుని కోరుకుంటూ, ఒకవేళ ఈ సంఘటన ఎవరైనా నీకు చేసినట్లు నీ దృష్టికి వస్తే నువ్వు ఇమ్మీడియట్గా పోలీస్ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి. మీ యొక్క అనుమానం ఎవరిపైన అయితే ఉందో వాళ్ళని మరి పోలీస్ స్టేషన్లో అధికారులకు తెలియజేస్తే వాళ్ళు తగిన చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతారని నేను ఒక నమ్మకంతో ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళా అపోహలకు పోకుండా ఎవరో ఏదో చెప్తే దాన్ని నమ్మి అనవసరంగా దోషులను కాదని వేరే వాళ్ళపైన నిందలు వేసే కార్యక్రమం చేయకుండా, ఒకవేళ ఖచ్చితంగా నీకు తెలిస్తే మా దృష్టికి కూడా తీసుకురండి. మేము కూడా అధికారులపైన మరి పై అధికారులతో మాట్లాడి తగిన న్యాయం చేస్తామని ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూస్తూ ఉన్నాం, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతు అన్ని విధాలుగా నష్టపోతూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ఈ ప్రభుత్వ తీరు చూస్తే రైతులకు ఏ కోశానా కూడా న్యాయం చేయలేకపోతా ఉంది. పండించిన పంటకు రైతుతో గిట్టుబాటు ధర లేకపోవడం రైతులకు, మరి అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ మరి రాకుండా పోవడం. గతంలో అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రైతులకు ఎన్నో రకాలుగా ప్రత్యేకంగా ఈ పండ్ల తోటలకు, హార్టికల్చర్ ఉద్యాన పంటలకు వేలాది రూపాయలు ఆ రోజు ఎకరాకి వేల రూపాయలు మరి ఆ రోజు ఆ ప్రభుత్వం రైతులకు అందించి నష్టపోయిన రైతులకు తోడుగా నిలిచి ప్రతి రైతుకు కూడా మేలు చేసే కార్యక్రమం అనేది చేస్తూ ముందుకు పోయింది. రైతు భరోసా అనే కార్యక్రమం ద్వారా ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా రైతుకు మేలు చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంది. మరి గతంలో మన ప్రభుత్వం ఈ ఇన్సూరెన్సు, తర్వాత ఈ క్రాపు బుకింగ్ ఇవన్నీ కూడా ప్రభుత్వమే స్వచ్ఛందంగా నిర్వహించి రైతులకు